తెలుగు వాళ్ళకు కూడా పరిచితమైనటువంటి తమిళ నటి కస్తూరి శంకర్ చేసినటువంటి అత్యంత వివాదాస్పదమైన హీనమైన వ్యాఖ్యలను కాస్త నెమ్మదిగా చాలా తొందరగా సర్దుబాటు చేసి సర్దుమణిగేటు చేయాలని మీడియా ప్రయత్నించడం ఆశ్చర్యం కలిగింది. కస్తూరి శంకర్ చేసిన వ్యాఖ్యలు వాటి వెనక చాలా లోతు ఉంది, చాలా కారణం ఉంది. దురదృష్టవశాత్తు మౌలికమైన సమస్యలు చాలా ఉన్నప్పటికీ ఈ వివాదాస్పద వ్యాఖ్యలు రెచ్చగొట్టుడు వీటి గురించే చెప్పుకోవాల్సి వస్తుంది. అందులో ఈ తాజా వ్యవహారం, తెలుగు వాళ్ళు ఎప్పుడో మూడు వందల ఏళ్ల కిందట తమిళనాడు రాజుల తమిళ రాజుల యొక్క అంతఃపురాల్లో సేవలు చేయడానికి వచ్చారు అని ఆమె అన్నారు. అంతఃపురంలో సేవలు మహిళల రాణులు, దీంట్లో చాలా అర్థం ఉంది నిజానికి. ఈ మాట వచ్చిన తర్వాత ఇది ఒక విధంగా తప్పకుండా తెలుగు వాళ్లకు బాధ కలిగిస్తుంది. తెలుగు వాళ్ళందరూ తమిళనాడు నుంచి అంటే ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయి తొలిసారి ఆంధ్ర రాష్ట్రం సాధించి భాషా ప్రయుక్త రాష్ట్రాలకు నాంది పలికారు. అంతేకాకుండా హేతువాద ఉద్యమము ఇట్లాంటి వాటికి కూడా రెండు రాష్ట్రాల మధ్య చాలా సంబంధం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈమె ఎందుకు ఇలా అన్నారు? ఇందులో మనం తెలుగు తమిళ సమస్య కాదు, బ్రాహ్మణ బ్రాహ్మణేతర అనే సమస్య కూడా ఆమె తీసుకొచ్చారు. ఈ మాట ఆమె అన్నది ఎవరి గురించి? బ్రాహ్మణుల గురించి. తెలుగు వాళ్ళ కూడా బ్రాహ్మణులు ఇలా వచ్చారని ఆమె అనడం ఎందుకన్నారు? ఇది కూడా నాకేమి కులాల సమస్య లేదు ఇక్కడ. ఆమె ఎందుకు అంటున్నారు అంటే ఆమె బీజేపీ సభలో ఈ మాటలు అన్నారు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. గురుమూర్తి అని ఇండియన్ ఎక్స్ప్రెస్ లో ఎప్పుడు రాస్తూ ఉంటాడు, ఆయనతో సహా చాలా మంది బీజేపీకి సంబంధించిన అభిమానులు, ఆలోచన మేధావులు, లేకపోతే నాయకులు ఆ వేదిక మీద ఉన్నారు. ఆమె అక్కడ ఈ మాట అన్నారు. అంటే డిఎంకే లేకపోతే ద్రవిడ ఉద్యమము బ్రాహ్మణ వ్యతిరేకము లేకపోతే బ్రాహ్మణేతరమని బ్రాహ్మణుల మీద ఎప్పుడు దాడి చేస్తుంటారు, కానీ అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది ఆమె ప్రశ్న. ఇక్కడ మొదటి అంశం ఏంటంటే కులాల వారీగా భాషల వారీగా చీల్చాలని చూడటమే మొదటి తప్పు. రెండవది సనాతన ధర్మము అనే పేరుతో కుల వివక్షలు లేకపోతే రకరకాల సామాజిక విభజనలు సరికాదని చెప్తున్నప్పుడు కస్తూరి ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పింది. ఇవన్నీ కూడా హిందూ వ్యతిరేకమైన శక్తులు నా మీద దాడి చేస్తున్నాయి, ఈ సనాతనత్వాన్ని వ్యతిరేకించే శక్తులు నా మీద దాడి చేస్తున్నాయి అని ఆమె చెప్పారంటే ఆమె చాలా స్పష్టంగా బీజేపీని బలపరిచే సనాతనవాదిగా ఈ మాటలన్నీ మాట్లాడారు. డిఎంకే మీద తీవ్ర స్థాయిలో దాడి చేశారు. ఇంకొన్ని కూడా గుర్తు చేయాలి, ఇక్కడ గతంలో కూడా ఆమె ఇలాంటి తీవ్ర వివాదాలకు కారణమయ్యారు. కమల్ హాసన్ గురించి చాలా చులకనగా మాట్లాడారు. కమల్ హాసన్ చాలా తేలిగ్గా చీప్ గా అమ్ముడుపోతారు అనుకున్నాను, కానీ మరి ఇంత చీప్ గా ఒక రాజ్యసభ స్థానం కోసం డిఎంకేకి అమ్ముడుపోతాడు అనుకోలేదని కమల్ హాసన్ చాలా మాటలు మాట్లాడారు. కరుణానిధి తమిళనాడు ప్రజలకు ఒక సీనియర్ నాయకుడుగా, ముఖ్యమంత్రిగా ఎంతో కాలం పనిచేసిన కరుణానిధిని రైల్లో టికెట్ లేకుండా వచ్చినటువంటి వాడు అని చెప్పి ఈరోజు తన వ్యాఖ్యల మీద దుమారం వచ్చిన తర్వాత ఆమె కొంచెం సర్దుకొని, నేను తెలుగు వాళ్లకు చాలా ఎప్పుడు సన్నిహిత సంబంధం ఉంది, నేను తెలుగు వాళ్ళని ఎప్పుడు ఏమనలేదు, కావాలని హిందూ వ్యతిరేకులైన వాళ్ళు ఇలాంటి ప్రచారం చేస్తున్నారు అని ఆమె సమర్థించుకునే ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు కూడా ఆమె కొన్ని మాటలు అన్నారు. వీళ్ళందరి మీద దాడి చేసే వాళ్ళ యొక్క మాతృభాష ఏంటి? తమిళ తమిళ పేరుతో చేసేవాళ్ళ మాతృభాష అంటే చెప్తూ ఉంటారు కదా, కరుణానిధి తెలుగువాడు, ఎంజి రామచంద్రన్ మలయాళీ, వీళ్ళు తెలుగు వాళ్ళ గురించి తమిళుల గురించి హడావుడి చేయటం ఏంటని వాళ్ళు అంటుంటారు. అదే ఆమె చెప్తున్నారు. అంటే భాష, కులము ఈ రెండు కోణాల్లో కూడా కస్తూరి శంకర్ తీవ్ర వివాదం రేవ లేవనెత్తే ప్రయత్నం చేశారు. ఈ మొత్తంలో ఆమె బీజేపీతో ఉన్నారు, బీజేపీ సభలో మాట్లాడారు. డిఎంకే లేదా ఇండియా కూటమి బీజేపీకి వ్యతిరేకం కాబట్టి, కమల్ హాసన్ కూడా వాళ్ళతో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద ఆమె దాడి చేశారు. అన్నాడీఎంకేను దాదాపు ఏమనలేదు ఆమె, అనాలని కూడా నేను చెప్పడం లేదు. ఇప్పుడు మనం కొంచెం వెనక్కి వెళ్తే పవన్ కళ్యాణ్ కూడా ఈ సనాతన ధర్మము, అన్నాడీఎంకేకు శుభాకాంక్షలు చెప్పడం ఇవన్నీ కూడా మనం చూస్తాం. కాబట్టి కస్తూరి శంకర్ ఏదో అమాయకంగా మాట్లాడారని, తెలుగు వాళ్ళను అవమానించారని ముందు చెప్పి, తెలుగు వాళ్ళ మీద నాకు గౌరవం ఉందని ఆమెతో చెప్పించి ఇదేదో మాఫీ చేయాలనుకోవటం నిజమైన సమస్యను పక్కదో పట్టించటమే. ఆమె దీన్ని బ్రాహ్మణ బ్రాహ్మణేతర లేదా మత రాజకీయాలు, లౌకిక రాజకీయాలు, ఎన్డీఏ ఇండియా వీటి మధ్యలో విభజన కోసం ఆమె దీన్ని తీసుకొచ్చారని గుర్తుపెట్టుకోవాలి. దక్షిణ భారతంలో చాలా రాజ్యాలు కలిసి వర్ధిల్లాయి. ముందేది వెనకేది, ఎవరు ఎక్కడ పాలించారు, ఎవరు ఎక్కడి వరకు ఉన్నారు, ఎవరు ఎక్కడికి విస్తరించారు, దీని అంతటికి సంబంధించి చాలా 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 చరిత్ర ఆధారాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే బ్రాహ్మణులు అంటేనే ఉత్తరాది నుంచి వచ్చిన వాళ్ళ అభిప్రాయం సరికాదు అని చెప్పడం ఆమె ఉద్దేశం. అసలు ఈ ప్రశ్న ఎందుకు, ఈ కులాల ప్రసక్తి ఆమె ఎందుకు తేవాల్సి వచ్చింది? ఈ సనాతనత్వం అనేదాన్ని ఎందుకు నెత్తిన పెట్టుకోవాల్సి వచ్చింది? బీజేపీ సభలో, దేశాన్ని పాలించే బీజేపీకి సంబంధించిన సభలో ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఈ రాజకీయాలన్నీ పక్కన పెట్టి అదేదో సినిమా నటి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలుగానే పరిగణించి ఆ చుట్టే తిరిగితే మనం ఇక్కడ గట్టుకు చేరం. ఇంకోటి, దక్షిణ భారతంలో నెమ్మదిగా పెరుగుతున్న ఈ సనాతన మతతత్వ రాజకీయాలకు ఆమె వ్యాఖ్యలకు కూడా సంబంధం స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని ఎందుకు మరి తెలుగు జాతి, తెలుగు అభిమానం అని ఉర్రూ తొలగే వాళ్ళు, శివమెత్తిపోయే వాళ్ళు ఎందుకు ఖండించలేదు? ఒకరి మాటకి ఎవరో బీజేపీ తెలంగాణ నాయకుడు ఒక్కరి మాటకి ఖండించారు. కానీ నిజంగా ఇతర పార్టీల వాళ్ళు, ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్న వాళ్ళు, ఆమె ఏ పార్టీ కాదనుకుంటే అప్పుడు మరింత తేలిగ్గా ఖండించవచ్చు కదా. ఏం జరగలేదు. కానీ ఎప్పుడెప్పుడు ఆమె ఆమె సర్దుకున్నారని చెప్పడం ఇక్కడ వాళ్ళ హడావుడిగా ఉంది. కానీ అది కాదు. చాప కింద నీరులాగా దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ వీటన్నిటిలో ఈ సనాతన మత రాజకీయం తీసుకొచ్చే ఒక పెద్ద పాచిక.
నడుస్తూ ఉంది. ఆఖరుకు తెలంగాణలో అఘోరి ఒక ఆమె బయలుదేరి చేసిన తతంగం అంతా కూడా దీనికి కొనసాగింపుగానే, దీంట్లో ఒక విధమైన భాగంగానే చూడాలి. చాలా పార్శ్వాలు ఉన్నాయి దీంట్లో. ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటివి వివాదాలు ఇంకా పెంచే ప్రయత్నం కూడా జరుగుతుంది. చాలా హుషారుగా, పారా హుషారు అని చెప్పాలి.